Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మైగ్రేన్. తీవ్రమైనటువంటి తలనొప్పి. సాధారణ తలనొప్పిలా కాకుండా అత్యంత తీవ్రంగా ఉండేటువంటి తలనొప్పిని మైగ్రేన్ నొప్పి అంటాము. దీన్నే మనం తెలుగులో పార్శ్వపు నొప్పి అని కూడా అంటాము. ఈ సాధారణ తలనొప్పికి మైగ్రేన్ తలనొప్పికి ముందు వ్యత్యాసం ఏంటో తెలుసుకుందాం. సాధారణ తలనొప్పి ఎలా అంటే ఒక అరగంట గంట పాటు ఉంటుంది. ఓ ట్యాబ్లెట్ వేసుకోగానే తగ్గిపోతుంది, లేదా ఇంత టీ తాగగానే కాఫీ తాగగానే తగ్గిపోతుంది, రెస్ట్ తీసుకోగానే తగ్గిపోతుంది. కానీ మైగ్రేన్ అనేటువంటి నొప్పి తీవ్రంగా ఉంటుంది. కొన్ని గంటల తరబడి ఉంటుంది, రోజుల తరబడి ఉంటుంది, విపరీతంగా నొప్పి వస్తుంది, వామిటింగ్తో కూడి ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మైగ్రేన్లో ఉంటాయి. మైగ్రేన్కి చాలా రకాల రకాలు ఉంటాయి. క్లస్టర్ హెడేక్స్ అని, టెన్షన్ హెడేక్స్ అని, ఇలా రకరకాలుగా వస్తాయి. ఈ మైగ్రేన్కి ప్రత్యేకమైనటువంటి కారణం అంటూ ఉండదు. కొందరికి జర్నీ చేసిన తర్వాత విపరీతంగా తలనొప్పి వస్తుంది. కొందరికి వేళకు భోజనం చేయకపోతే తలనొప్పి వస్తుంది. కొందరికి జర్నీలో పొగ వాసన, పెట్రోల్ వాసన, డీజిల్ వాసన పడక వస్తుంది. కొందరికి కొన్ని రకాల స్మెల్స్ పడక, పర్ఫ్యూమ్ లాంటి వాసనలు, డియోడరెంట్ లాంటి స్మెల్స్ పడక కూడా తలనొప్పి వస్తుంది. కొందరికి నిద్ర లేకపోతే తలనొప్పి వస్తుంది. ఇవన్నీ కూడా మైగ్రేన్కి కొన్ని కారణాలుగా మనం చెప్పుకుంటాం. అయితే ఈ మైగ్రేన్ తీవ్రంగా రావడానికి ముఖ్యమైన కారణము వంశపారంపర్యమైనటువంటి కారణం అండి. అంటే ఫ్యామిలీలో ఎవరికైనా మైగ్రేన్ సమస్య ఉంటే మనకు మైగ్రేన్ వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీలో మదర్కి కానీ ఈ ప్రాబ్లం ఉన్నట్లయితే బేబీకి అంటే ఆడపిల్లలకు ఈ తలనొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మహిళల్లో మనం ఈ లక్షణాన్ని కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం. నెలసరి రోజుల్లో, పీరియడ్స్ వచ్చినటువంటి రోజుల్లో విపరీతమైనటువంటి కడుపు నొప్పి, నడుము నొప్పితో పాటుగా మనకి నొప్పి, తలనొప్పి కనపడుతుంది. అలా ఈ నొప్పి విపరీతంగా రావడంతో పాటు తలనొప్పి విపరీతంగా వస్తూ ఆ వ్యక్తి బయట నలుగురితో కలవడానికి ఇబ్బంది, మాట్లాడడానికి ఇబ్బంది కూడా పడతారు. ఈ వ్యక్తులు కంటిన్యూస్గా చీకట్లో ఉండడానికి ఇష్టపడతారు. అంటే రూమ్ లోపలికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకొని, లైట్స్ ఆఫ్ చేసుకొని బెడ్ పైన పడుకోవాలనుకుంటారు. అలా ఒక రోజు కావచ్చు, రెండు రోజులైనా పర్వాలేదు, చీకట్లో ఉండడానికి ఇష్టపడతారు. అలా చేస్తే కొంచెం తలనొప్పి తగ్గినట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఈ ఈ ఫోటోఫోబియా లక్షణం మైగ్రేన్లో కూడా కనబడుతుంది. అలా చీకట్లో ఉంటే కొంత రిలీఫ్ ఉంటుంది. అంత తీవ్రంగా తలనొప్పి వస్తుందండి. మైగ్రేన్లో ఉన్నటువంటి క్యారెక్టరిస్టిక్ ఫ్యూచరే అది, అంత తీవ్రమైనటువంటి తలనొప్పి. మనం ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, తలనొప్పి అంటూ టీ తాగేసి ప్రశాంతంగా పనిచేసుకుంటారు. అలాంటి నొప్పి కాదు ఈ మైగ్రేన్, విపరీతంగా వేధిస్తుంది. కొందరికి ఆపరేషన్, సర్జరీ, ఏదైనా surgery, for example appendicitis operation, పిల్లలకు డెలివరీ సంబంధించి సిజేరియన్ సెక్షన్ అలాంటి ఆపరేషన్ అవుతుంది అనుకుందాం. ఈ ఆపరేషన్కి ముందు ప్రిపేర్ అవ్వాలి, మానసికంగా వ్యక్తి ప్రిపేర్ అవ్వాలి. నాకు ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నారు, ఇలా ఈ మానసిక సంఘర్షణకు కాస్త లోనైనప్పుడు కూడా విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది.
కొన్ని సందర్భాల్లో ఆపరేషన్ చేస్తున్న సమయంలో కూడా తలనొప్పి వస్తుంది. పోస్ట్ ఆపరేటివ్ కండిషన్లో కూడా విపరీతమైన తలనొప్పి వస్తుంది. పోస్ట్ ఆపరేటివ్ అంటే ముఖ్యంగా ఈ పిల్లలు కలగకుండా ఆపరేషన్స్ కానివ్వండి, అపెండిక్స్కి సంబంధించిన సర్జరీ చేసిన తర్వాత కానివ్వండి, సర్జరీ జరిగిన తర్వాత విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది. ఇది మైగ్రేన్ తాలూకు లక్షణాలండి. అయితే మైగ్రేన్కి ఇతర ఆధునిక వైద్యంలో మందులు జీవితాంతం వాడాల్సి ఉంటుంది. హోమియోపతిలో అలా అక్కర్లేదు. హోమియోపతి మందులు పూర్తి ఇమ్యూనిటీని పెంచేందుకు ఉంటాయి. సో మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచుకుంటూ మైగ్రేన్కి గల కారణాలు ఒక్కొక్కటిగా తగ్గించుకునేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే ఒకనాటికి మనకు వాసనలు పడకపోతే తలనొప్పి వస్తుందంటే ఆ వాసనలు పడేందుకు శరీరం సహకరించేందుకు హోమియో మెడిసిన్స్ హెల్ప్ అవుతాయి. అలాగే జర్నీ పడదు అంటే జర్నీలో ప్రయాణం చేసినా మనకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు హోమియోపతి మందులు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇలా అన్ని రకాల కంప్లైంట్స్కి కూడా హోమియో మెడిసిన్ని బెస్ట్ మెడిసిన్గా చెప్పుకోవచ్చు. అయితే అందుబాటులో హోమియోపతి డాక్టర్ లేకపోవడం మూలంగా, అలాగే గవర్నమెంట్ నుంచి తక్కువ డిస్పెన్సరీలు ఉండడం మూలంగా మనం హోమియోపతిలో ఈ ప్రాబ్లం గురించి ఆలోచించము. బట్ వీటన్నిటికీ మంచి పరిష్కారం ఉంటుందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దగ్గర కన్సల్ట్ అవ్వండి. మీకు ఏం డౌట్స్ ఉంటే కూడా కింద నంబర్కి కాల్ చేయండి. హోమియోపతిలో మంచి పరిష్కారం ఇస్తాము. మీరు రాలేని క్రమంలో పోస్ట్ కానీ కొరియర్ ద్వారా కూడా మందులు పంపించబడతాయి. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇంకా దీని గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ అనిపిస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. దీనిపైన మీకు ఏమైనా ఇంకా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇది లైక్ చేసుకోండి, నలుగురికి షేర్ చేసుకోండి. Keep watching Doctor Facts. Thank you.